రండి త్వరగా. Hi friends, good afternoon. అల్లరి పిల్ల లైవ్కి స్వాగతం, సుస్వాగతం. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? ఏం కర్రీస్? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. ఇంకా ఎవరు లైక్ ఇవ్వలేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఈరోజు 50 లైక్స్ టార్గెట్. ఈరోజు 50 లైక్స్ టార్గెట్. ఎవరు లైక్స్ ఎక్కువ ఇస్తారు? లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. Super stick. అయ్యయ్యో, ఇంకెవరు లైవ్కి రాలేదేంటి ఈరోజు? ఏంటి ఎవరు లైవ్కి రావట్లేదు? రావాలి కదా లైవ్కి.